యోగ విదాం నేత, యోగ విధులకు ప్రభువైనవాడు. కర్మయోగము, భక్తి యోగము అనుసరించే వారికి సాధనా లక్ష్యం చేరే వరకు వారికి తోడుగా ఉండువాడు. యోగవిధుడు అంటే యోగము తెలిసినవాడు, యోగము పొందినవాడు అని కూడా అర్థం. అటువంటి యోగ విధులకు నాయకుడు పరమాత్మ. మూలాధార చక్రం నందు కుండలిని శక్తి నిద్రిస్తూ ఉంటుంది. అది ఊర్ధ్వముఖముగా బయలుదేరి బ్రహ్మగ్రంథిని ఛేదిస్తుంది. అంటే మాయను తొలగించి స్వస్వరూప జ్ఞానం కలిగిస్తుంది. లౌకిక సంబంధాలను తొలగించి పునర్జన్మరహిత ముక్తిని కలిగిస్తుంది. తరువాత విష్ణుగ్రంథిని ఛేదించి సాధకునికి అంతా మాయ అను జ్ఞానం కలిగిస్తుంది. తరువాత రుద్రగ్రంథిని ఛేదిస్తుంది. అంటే జీవుల పుట్టుక, చావు అంతా మిథ్య అనే విషయం తెలియజేస్తుంది. చిదానందాన్ని కలిగిస్తుంది. తరువాత ఆ శక్తి సహస్రారం చేరుతుంది. అది దేవి ఉండే ప్రదేశం. అక్కడ దేవి విద్యుల్లత వలె ప్రకాశిస్తూ ఉంటుంది. సహస్రారంలో దేవిని కొలిచిన వారికి అమృతత్వం లభిస్తుంది. సాధకునికి నేను అనే భ్రాంతి తొలగి జీవాత్మ పరమాత్మ ఒకటే అని తెలుసుకుంటాడు. ఈ రకంగా యోగాక్రియలను తెలిసిన వారు యోగ విధులు. అట్టి యోగ విధులకు నేత కాబట్టి పరమేశ్వరుడు అయిన శ్రీమన్నారాయణుడు యోగ విదాం నేత అనబడుతున్నాడు.